ఈ సజీవమైన రాయిని నిర్జీవమైన రాయి తగిలితే ఆ జీవితంలో దేవుడు సజీవమైన మార్పు తీసుకొచ్చే దేవుడు ఆయన. నిజంగా ఎవరైనా ఒక వేశ్యతో మాట్లాడతారండి? చెప్పరేటి? నేను ఒకసారి టూ థౌజండ్ వన్లో ఆమ్స్టర్డామ్కి ఉన్నాను రెండు నెలలు, బిలీ గ్రామ్ గారి క్రూసెల్లో. మా టీం అంతటికి కూడా ప్యారిస్కి వెళ్ళాలని ఆశ కలిగి ప్లేన్ టికెట్ కొనుక్కొని అందరం ఎక్కాము. అందరి సీట్లు ముందు పడ్డాయి, నా సీట్లు లాస్ట్కి పడ్డది ప్లేన్లో. నా పక్కనే ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది. వేసుకున్న డ్రెస్సు, కొట్టుకున్న సెంటు చెప్తుంది ఒక వేశ్య అని. యూరప్లో స్పెషలీ ఆమ్స్టర్డామ్లో అదొక సొదొమ గొమొర్రానే. వాళ్ళకి లైసెన్స్ ఉంది వేశ్యలకి అక్కడ. ఆ కొట్టుకున్న సెంట్ ఎంత భయంకరంగా ఉందంటే నా ముక్కు పగిలిపోతుంది. ఏరోస్టెస్ని అడిగిన, అమ్మా నా సీటు మారుస్తావా అంటే ఆమె ఏమంది తెలుసా, అన్ని సీట్లు ఫుల్ ఉన్నాయి, నువ్వు అక్కడనే కూర్చో, కావలసిన నీకు ఒక కర్చీఫ్ ఇస్తా, ముక్కు అడ్డం పెట్టుకో అని ఒక కర్చీఫ్ ఇచ్చింది. ముక్కు అడ్డం పెట్టుకుని కూర్చున్నా. ఒక్క పది నిమిషాలు అయింది, నాకు స్వరం వినబడుతుంది. ఏమనో తెలుసా, ఈమెతో మాట్లాడు, ఈమెతో మాట్లాడని. నేను అనుకుంటున్నా పక్కన కూర్చోవడమే ఎక్కువ మాట్లాడాలంటే ఈ ప్లేన్లు ఉన్న వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు. ఒక ఐదు నిమిషాలు అయింది, ఎవరో చెంప మీద కొట్టినట్టు అనిపించింది. ఆమె వైపు తిరిగి అన్నాను, అమ్మా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా అన్నా. సీరియస్గా అంది, నేనెవరో నీకు తెలుసా అంది. నేను చెప్పా, నువ్వు వేసుకున్న డ్రెస్సు కొట్టుకున్న సెంటు చెప్తుంది నువ్వెవరు. ఆమె అన్న మాట ఏంటో తెలుసా, నాలాంటి వాళ్ళని దేవుడు ప్రేమిస్తాడా? తప్పకుండా ప్రేమిస్తాడమ్మా. నా సాక్ష్యం చెప్పాను, వాక్యం చెప్పాను. రెండున్నర గంటల ఫ్లైట్ అండి, ప్యారిస్లో ల్యాండ్ అయింది. అందరూ లేచి నిలబడితే ఈ అమ్మాయి లేచి నిలబల్లా. రెండు కళ్ళ నుంచి నీళ్ళు గారిపోతున్నాయి. ఒక మాట అంది, పాస్టర్ నా కోసం ప్రార్థన చేస్తావా? ప్లేన్లో అందరూ చూస్తుంటే ఆ రెండు సీట్ల మధ్య మోకాళ్ళు నింది. ప్రార్థన చేశాను. లేచి ఒక్క మాట అంది, అందరూ నా శరీరంతో ఆడుకున్నారు కానీ అమ్మా పాస్టర్ గారు నన్ను లైఫ్లో ప్రేమతో మాట్లాడి నాకు దేవుని ప్రేమ గురించి ఎవరు చెప్పలేదండి. నన్ను ఇట్లా పలకరించిన వాళ్ళు ఎవరు లేరండి. నా జీవితాన్ని మార్చేసుకోవాలనుకుంటున్నా. మీరు మాట్లాడిన ఒక్క పిలుపు నా జీవితాన్ని మార్చింది అని చెప్పింది. తిరుగు ఫ్లైట్లో వెళ్ళిపోయింది, వృత్తి మానేసింది, పెళ్లి చేసుకుంది, బ్యాంక్లో ఉద్యోగం చేస్తుంది, ఇద్దరు పిల్లలు పుట్టారు. పెద్దోడు మగ పిల్లోడు పుడితే ఎవరి పేరు పెట్టుకుందో తెలుసా? చెప్పండి, ఎవరి పేరు పెట్టుకొని ఉండొచ్చు? నా ఈమెయిల్స్లో ఆ అమ్మాయి పంపే మెయిల్స్ చూస్తే బోరుని ఏడ్చాను నేను. దేవుని సజీవమైన రాయి అయిన యేసు ప్రభువుని నిర్జీవమైన ఒక రాయి వచ్చి ఆయన ఎదురుగుండా కూర్చుంటే చాలు, దేవుడు కార్యం వారి జీవితంలో నిర్జీవమైన రాయిని సజీవమైన రాయిగా మార్చేటువంటి వాడు, నీ జీవితాన్ని నీకు చూపించేవాడు. నిజంగా సమరయ స్త్రీ ఆశ్చర్యపోయిన విధమేంటో తెలుసా? ఒక బోధకుడు, మీకు తెలుసా పరిసయ్యులు అనేవాళ్ళు ఎంత భయంకరమైన నిష్ట కలిగిన వాళ్ళంటే, బ్లీడింగ్ ఫారసీస్ అంటారు పాలస్తీన్లో. రోడ్డు మీద ఒక స్త్రీ కనపడితే మాట్లాడరన్నమాట. మాట్లాడడం అట్లా ఉంచండి, సొంత భార్య కనపడ్డా, చెల్లి కనపడ్డా, కుమార్తె కనపడ్డా కళ్ళు మూసుకొని నడుస్తారు వాళ్ళు. అలా నడుస్తుంటే గోడకో స్తంభానికో కొట్టుకుంటే ఎన్ని బొడుపులు వస్తే అంత గ్రేట్ అన్నమాట. వాళ్ళకి బ్లీడింగ్ ఫారసీస్ అంటారు. పరిసయ్యులు కానీ బోధకులు కానీ ఆ దినాల్లో ఒక బోధకుడు, నిష్ట కలిగిన ఒక బోధకుడు ఒక సమరయ స్త్రీతో మాట్లాడడం చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు. కానీ ఇక్కడ ఆ స్త్రీ ఒక రాయి లాంటి బతుకు బతుకుతున్న స్త్రీ. అమ్మా, ఆమె అన్న మాట ఏంటో తెలుసా? మొదటిసారి ఒక విమర్శ చేసే బోధకుణ్ణి చూడలే ఆమె, ప్రేమతో మాట్లాడే బోధకుణ్ణి చూసింది. She has not seen a critic, but she has seen a friend. ఒక స్నేహితుని చూసింది యేసు ప్రభులో, ప్రేమతో మాట్లాడే స్నేహితుని చూసింది. యూదులతో సాంగత్యం చేయని తృణీకరించబడ్డ ఒక తన జీవితాన్ని తృణీకరించుకున్న ఒక యవనస్తురాలు దేవుని కలుసుకున్నప్పుడు తన జీవితాన్ని తను చూసుకుంది. యేసు ప్రభు జీవితం తనకు బయలుపరిచాడు ఆయన. నేను మనవి చేస్తున్నా తమ్ముడు, చెల్లి, ఈ నాలుగు దినాల్లో దేవుడు నిన్ను ఒక సజీవమైన రాయిగా మార్చబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఒకవేళ నువ్వు ఎలాంటి స్థితిలో వచ్చావేమో, నిర్జీవమైన బ్రతుకులో వచ్చావేమో, రాయి లాంటి హృదయం ఉందేమో, దేవుడు అంటున్నాడు రాయి లాంటి హృదయాన్ని తీసేసి ఏ హృదయం ఇస్తానంటున్నాడు? మాంసపు హృదయాన్ని ఇస్తానంటున్నాడు. నిజంగా ఒక మాంసపు హృదయం ఇస్తే ఆ సమరయ స్త్రీ జీవితంలో ఉన్న శ్రేష్టమైన లక్షణం ఏంటో తెలుసా? చాలాసార్లు యవనస్తులు ఏమనుకుంటారంటే, అన్నా మనం పక్కోళ్ళని చూస్తాం, ముందోళ్ళని చూస్తాం, వెనుకోళ్ళని చూస్తాం, కానీ మనల్ని మనం చూసుకోము. కానీ యేసు ప్రభును కలుసుకున్న ఏ వ్యక్తి జీవితంలో అయినా వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి దేవుడు చూపించేవాడు యేసుక్రీస్తు ప్రభు. మీకు తెలుసా, ఈ మధ్య మా చర్చ్లో ఓ యవనస్తుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. తీసుకొచ్చాడు నా దగ్గరికి, అన్న పెళ్లి చేయాలి అని. నేను ఫీచర్స్ గురించి మాట్లాడట్లా, ఆ పిల్లోడు చాలా పొడుగున్నాడు, ఆ అమ్మాయి నడుము దగ్గర కూడా లేదు. నేను సీరియస్గా అడిగినా, తమ్ముడు ఈ అమ్మాయిని ప్రేమించానన్నావు కదా అంటే, అవునన్నా అన్నాడు. ఒక్క మాట చెప్పు, నువ్వు ఏం చూసి ప్రేమించినావు ఈ అమ్మాయిలో అన్నాను. సీరియస్గా ఆ పిల్లోడు నా వైపు చూసి ఏమన్నాడు తెలుసా? నా కళ్ళు పెట్టుకొని చూడన్నా నీకు తెలుస్తుంది అన్నాడు. నేను ఎంతసేపు మనం మన కళ్ళు పెట్టుకొని మన జీవితాలు చూస్తాం, కానీ యేసు ప్రభు కళ్ళు పెట్టుకొని మన జీవితాన్ని చూస్తే మన జీవితం మనకు అర్థమవుద్ది.
సమరయ స్త్రీ తన కళ్ళతో తన జీవితాన్ని చూసుకోవట్లా, యేసు ప్రభు కళ్ళతో తన జీవితాన్ని చూసుకుంటుంది. నిర్జీవమైన బ్రతుకు సజీవమైన రాయిగా మార్చబడ్డానికి కారణం ఏంటో తెలుసా? స్వమి విమర్శ. మనల్ని మనం పరీక్షించుకోవడం. పరీక్షించుకోవాలి అంటే దేవుని వాక్యంలో, దేవుని వాక్యం అద్దము లాంటిది అని దేవుని వాక్యం చెప్తా ఉంది. సుత్తె వంటిది అని దా దేవుని వాక్యం చెప్తా ఉంది. జీవితాల్ని మార్చగలిగిన శక్తి దేనికి ఉన్నదో తెలుసా? దేవుని వాక్యానికే ఉంది. దేవుని ముఖాముఖిగా కలుసుకునే అనుభవం యూపీఎఫ్ మీకు ఇచ్చింది తమ్ముడు చెల్లి. దీని వెనుక ఎంతో శ్రమ ఉంది, ఎంతో ప్రయాసం ఉంది. కానీ మీరు తర్వాత వెళ్ళి చూడండి, సమరయ స్త్రీ ఒక మొదట ప్రభువుని శత్రువుగా చూసింది, యూదులతో సాంగత్యం లేదుట. కానీ కొంచెం దూరం వెళ్తే ఆయనని ఏమన్నది అంటే ప్రవక్త అన్నది. కొంచెం దూరం పోయిన తర్వాత ఏమన్నది అంటే మెస్సయ్య అన్నది. ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత ఏమన్నది అంటే ఈయన క్రీస్తు కాడా అన్నది. ఒక ప్రోగ్రెసివ్ రివలేషన్ యేసు ప్రభును కనుగొన్న ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో జరుగుద్ది. క్రమక్రమంగా నువ్వు దేవునితో సమయం గడిపిన కొలది నీ జీవితం నీకు అర్థమవుద్ది. యేసు ప్రభులో ఉన్న శ్రేష్టమైన లక్షణాలు నీకు అర్థమవుతాయి. తమ్ముడు చెల్లి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళే లోపల ఒక సజీవమైన రాయిలాగా నిలబడాలని మేము ఆశపడ్డాం, ప్రార్థించాం, వేదనతో ప్రార్థించాం, కన్నీటితో ప్రార్థన చేశాం. నీకోసం ప్రాణం పెట్టడానికి మేము సిద్ధం. నీకు ఆశ్చర్యం అనిపిస్తుండొచ్చు, నా నీకోసం ప్రాణం పెట్టడానికి మేము సిద్ధం. కారణం ఏంటో తెలుసా? మా కోసం దేవుడు ప్రాణం పెట్టాడు. ఈ సమరయ స్త్రీ సాక్షిగా నిలబడ్డది. మొత్తం ఇంతకు ముందు ఎక్కడికి పోయిందో అవమానం, సిగ్గు. ఊర్లోనికి వెళ్ళి నాతో చెప్పినవన్నీ వచ్చి, నన్ను చెప్పినవాడు వచ్చి చూడండి ఈయన క్రీస్తు కాడా. ఒక గ్రామాన్ని ప్రభు దగ్గరికి నడిపించింది. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా నువ్వు చెప్పినందుకు కాదు, మేము యేసు క్రీస్తు ప్రభుతో రెండు దినాలు ఉన్నాం, మా గ్రామంలో ఉండమని బతిమలాడారు. రెండు దినాలు ఉన్నారు అంతే. దేవుడు ఆ గ్రామాన్ని రక్షించాడు. నువ్వు ఒక సాక్షిగా మార్చబడి ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. హల్లెలూయా చెప్దాం ఒకసారి. నువ్వు మార్చబడి ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. హల్లెలూయా చెప్పండి ఒకసారి. నిర్జీవమైన రాయి సజీవమైన రాయిగా మార్చబడబోతుంది మూడు దినాల్లో. హల్లెలూయా చెప్పండి ఒకసారి. నువ్వు దేవుణ్ణి కనుగొనబోతున్నావు ఇక్కడ. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, మేము నిన్ను ప్రేమిస్తున్నాం. ఎంతగా ప్రేమిస్తున్నామంటే ప్రాణం పెట్టినంతగా ప్రేమిస్తున్నాము. ఒక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను.
ఆస్ట్రేలియా దేశంలో లక్షల కోట్ల కొద్ది గొర్రెలు ఉంటాయండి. ఆ గొర్రెల్ని చంపి తినడానికి కాదు, ఉన్ని ఎక్స్పోర్ట్ చేస్తారు ప్రపంచం అంతటికి. కానీ ఈ కౌబాయ్స్ అనేవారు జీప్స్ లో కూర్చుని గన్ పట్టుకొని కాపలా కాసుకుంటారు ఈ లక్షల గొర్రెలని. ఏం జరుగుద్దో తెలుసా? అక్కడ ఒక రకమైన పక్షి ఉందట. ఆ పక్షి వచ్చి కనపడ్డదంటే ఈ గొర్రెల కాపరుల గుండెల్లో రాయి పడుతుందట. ఎందుకో తెలుసా? వచ్చి ఏదైనా గొర్రె కళ్ళు పొడిచేసి రక్తమంతా తాగేసి పోతున్నప్పుడు గొర్రె పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోద్దట. ఒకసారి కొండ మీద గొర్రెలు మేస్తున్నాయి, కొండ కింద ఈ కౌబాయ్ గన్ పట్టుకొని కాపలా కాసుకుంటున్నాడు. సడన్ గా ఈ పక్షి వచ్చడం రావడం చూశాడు. గన్ పట్టుకొని పరిగెత్తుకెళ్ళాడు పైకి. అప్పటికే జరగకూడనిది జరిగిందట. ఓ గొర్రె కళ్ళు పొడిచేసి రక్తమంతా తాగేసింది, రెండుగా చీల్చింది గొర్రెని. ఫైర్ చేయగానే లేచి వెళ్ళిపోయింది. ఈ గొర్రెల కాపరి అక్కడికి పరిగెత్తుకొని పోయి నిలబడిపోయాడు నిశ్చేష్టుడై. ఎందుకో తెలుసా? పక్కనే ఒక గుహ ఉంది. చాలా గొర్రెల గుహలోకి వెళ్ళిపోయి తప్పించుకున్నాయట. కానీ ఈ గుహలోనికి వెళ్లకుండా ఈ గొర్రె ఎందుకు నిలబడ్డదో తెలుసా? దాని నాలుగు కాళ్ళ కింద తన బిడ్డ ఉందట. కళ్ళు పొడుస్తుంటే భరించిందట, రక్తం తాగుతుంటే భరించిందట, శరీరాన్ని రెండుగా చీల్స్తే భరించిందట. కానీ బిడ్డను మట్టుకు అప్పగించలేదట. నీకోసం నా కోసం సిలువలో ఒక ఎర్రని రక్తపు పచ్చి మాంసపు ముద్దలాగా వేలాడిన దేవుని ప్రేమ నీకు అర్థమైతే, మా తమ్ముడు చెల్లి, నేను ప్రభులోనికి వచ్చిన దినాల్లో బతిమలాడాను. ఒక్కసారి నీ సిలువ దృశ్యం చూపించినానంటే ఆరు నెలలు బతిమలాడితే ఒక్కసారి చూపించాడు. ఇప్పటి వరకు మర్చిపోలేను నేను. మాట్లాడితే నాకు అదే గుర్తొస్తుంది, భోంచేస్తే అదే గుర్తొస్తుంది, నిద్రపోతే నా కళ్ళు అదే గుర్తొస్తుంది. ఒక ఎర్రని రక్తపు పచ్చి మాంసపు ముద్దనే మండు టెండలో కల్వరి కొండ మీద ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతా ఉంటే తల మీద పెట్టబడిన ముండ్ల కిరించ కాని రక్తం కారిపోతుందమ్మా. కళ్ళలో రక్తమే, ముక్కులో రక్తమే, నోట్లో రక్తమే, అంతా రక్తసిక్తమే. శ్వాస తీసుకొని శ్వాస విడిచిపెడుతుంటే మేకుల మధ్య శరీరం పైకి కిందికి కదులుతుంటే దూగడా బట్టని చెక్కకేసి దున్నబడిన వీపు రాసుకుంటా ఉంది. మీరు ఏ డాక్టర్ని అడగండి, ఎనభై శాతం రక్తం మన శరీరంలో ప్రతి క్షణం ఎక్కడికి వెళ్తుందో తెలుసా? తలకి వెళ్తుంది. ఆ రక్తం అంతా కారిపోతుంది. కళ్ళేంటో, ముక్కేంటో, నోరేంటో, చెవులేంటో, ఒక రక్తపు పచ్చి మాంసం ముద్దకు ప్రాణం పెడితే ఎలాగున్నాడు? మండు టెండలో కల్వరి కొండ మీద వేలాడుతున్నాడు. ప్రభు వైపు చూసి అడిగాను, ఎందుకింత శిక్ష అనుభవించావు నాయనా అనగానే రెండు కళ్ళు తెరుచుకున్నాయి, నోరు తెరుచుకుంది, నాకు మాట వినపడతా ఉంది. శామ్, నువ్వు ఉండవలసిన చోటు నేను తీసుకున్నాను, నువ్వు పొందవలసిన శిక్ష నేను పొందాను, నీకోసం నేను ప్రాణం పెట్టాను, నీకోసం నేను ఏమైనా చేస్తాను. మన కోసం ప్రాణం పెట్టిన దేవుని ప్రేమ నీకు అర్థమైతే తమ్ముడు చెల్లి, ఆయన్ని కనుగొంటావు, ముఖాముఖిగా ఆయన్ని కలుసుకుంటావు. నీ జీవితాన్ని నీకు చూపిస్తాడు. నీ జీవితం ఒక సాక్షి జీవితంగా మార్చబడుతుంది. నువ్వు ఒక సాక్షి రాయిగా మార్చబడతావు. నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన సజీవమైన రాయిగా మార్చబడతావు. అందరూ తృణీకరించిన యేసు ప్రభు తృణీకరించేవాడు కాదు. Is not a critic, is a friend, is a friend of every one. ప్రాణం పెట్టిన స్నేహితుడు ఆయన. శిష్యులను ఏమంటాడో తెలుసా? నేను మిమ్మల్ని శిష్యులను పిలవను, ఏమని పిలుస్తాను? స్నేహితులను పిలుస్తాను.